கூச்சுனாச்சோம்மா கூச்சோஸ்வீ <pid> <chihoso> మన చోడవరే సిద్ధమేనా ఇంతటి మండుటెండలో కూడా ఇంతటి అభిమానంతో ఈ సభకు వచ్చి ఆత్మీయతలను పంచిపెడతా ఉన్నా నా ప్రతి ఎక్కకు నా ప్రతి చెల్లెమ్మకు నా ప్రతి అవ్వకు నా ప్రతి తాతకు నా ప్రతి సోదరుడికి నా ప్రతి స్నేహితుడికి ముందుగా మీ జగన్ రెండు చేతులు జోడించి పేరు పేరిన హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాడు కేవలం మరో రెండు వారాల్లో జరగనున్నాయి కురుక్షేత్ర మహాసంగ్రామం ఈ ఎన్నికలు ఈ జరగబోతా ఉన్న ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునే ఎన్నికలు మాత్రమే కావు ఈ ఎన్నికలు ఈ ఎన్నికల్లో మనమేసే మన ఓటుతో రాబోయే ఐదేళ్లలో మీ ఇంటింటి అభివృద్ధిని పేద కుటుంబాల భవిష్యత్తును పేద తలరాతలను నిర్ణయించబోయే ఎన్నికలు ఈ ఎన్నికలు అన్నది ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా ఈ ఎన్నికల్లో జగన్కు ఓటు వేస్తే పథకాలన్నీ కొనసాగింపు అదే పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాలన్నీ ముగింపు మళ్ళీ మోసపోవటమే ఇది చంద్రబాబు గత చరిత్ర చెప్తా ఉన్న సత్యం ఇదే మళ్ళీ మోసం చేసేందుకు ోట్లో తలకాయి పెట్టడమే అన్నెట్టుగా ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోమని కోర్తా ఉన్నా మరి మన చూడవడంలో మీరంతా మీ ఇంటింటి భవిష్యత్తును రక్షించుకునేందుకు ఆ పేదల వ్యతిరేకులను ఓడించేందుకు మీరంతా మీరంతా పేదలకు చేయగొడతా ఉన్నాము ఓ అవ్వ పేదలకు జై ఉన్నాము ఓ అక్క పేదలకు జై కొడతా ఉన్నావు అన్న మీరంతా చెప్పాలి మీరంతా చెప్పాలి ఓ బిందెడు పన్నీరు తీసుకువెళ్ళి